వరంగల్లో గొలుసు దొంగలు తాజాగా ఇద్దరు మహిళల నుంచి బంగారు పూసల తాళ్లను అపహరించారు. వరంగల్ చౌరస్తాలో దుకాణాన్ని మూసివేసి ఇంటికి వెళ్తున్న క్రమంలో ద్విచక్ర వాహనంపై వచ్చిన గుర్తు తెలియని వ్యక్తులు మహిళా మెడలో నుంచి బంగారు పుస్తెల తాడును అపహరించగా, కొత్తవాడలో మరో మహిళ నుంచి పుస్తెల తాడును అపహరించారు. గొలుసు దొంగల కోసం ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసినట్లు వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్ స్పష్టం చేశారు. దొంగతనానికి పాల్పడిన నిందితులను సీసీటీవీ ద్వారా గుర్తించామని, త్వరలోనే నిందితులను అదుపులోకి తీసుకుంటామని అన్నారు.
సో వెంటనే మాకు సమాచారము డయల్ 100 ద్వారా రావడంతో స్పాట్కు మా టీమ్స్ అండ్ నేను కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ అన్ని పరిసరాలను పరిశీలించినప్పుడు వాళ్ళు ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పటి నుండి కూడా వాళ్ళను ఫాలో అవ్వకుంటూ వస్తున్నట్టుగా మనకు సీసీ కెమెరా ఫుటేజ్లలో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. సో ఎక్కడైతే ఈ టెంపుల్ దగ్గర ఏంటంటే స్ట్రీట్ లైట్ లేకపోవడము, ఆడ చీకటిగా ఉండడంతో ఈ దొంగలకు కొంత అనుకూలంగా ఉన్నటువంటి ప్లేస్ లెక్క ఉన్నది. సో దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని వాళ్ళు చైన్ స్నాచింగ్ చేసుకొని ఎస్కేప్ కావడం జరిగింది. సో అది ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మేము వెళ్ళి అన్నీ సెర్చ్ చేసేటువంటి క్రమంలోనే అరౌండ్ 10:45 అట్లా మేదర్ బజార్లో కూడా ఇంకొక చైన్ స్నాచింగ్ అయింది. ఈ అగరబత్తుల షాపుకు వెళ్ళి అగరబత్తులు కావాలి అని చెప్పేసి అక్కడ షాప్లో ఉన్నటువంటి మహిళను మాటల్లో పెట్టి ఆమె యొక్క మెడలో నుంచి కూడా ఒక చైన్ స్నాచింగ్ చేసుకుని పోవడం జరిగింది. సో ఈ రెండు కేసెస్ పైన, రెండు స్నాచింగ్స్ పైన కేసెస్ రిజిస్టర్ చేసినాము. ఒక స్పెషల్ టీమ్ను దీని మీద ఫామ్ చేయడం జరిగింది. మేము అన్ని ప్రయత్నాలు చేస్తున్నాము, త్వరలోనే డెఫినెట్గా డిటెక్ట్ చేస్తాము. ఈ సందర్భంగా నగర ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, కొంచెం అనుమానిత వ్యక్తులు ఎవరైనా కనిపించినప్పుడు అవసరం లేకుండా అటు ఇటు తిరుగుతున్నట్టుగా, లేకుంటే షాప్లో కూడా వాళ్ళ మూమెంట్ మీద ఏదైనా అనుమానం వస్తే మరి పోలీసుకు ఇన్ఫామ్ చేయండి. అదేవిధంగా మీరు కూడా కొంత జాగ్రత్తలు తీసుకుంటే ఈ యొక్క చైన్ స్నాచింగ్ను మనం కంట్రోల్ చేయొచ్చు. సో డెఫినెట్గా మా టీమ్స్ అన్నీ కూడా దీని మీద వర్కౌట్ చేస్తున్నాయి. త్వరలోనే వీళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. Thank you.
ఈ అఫెన్స్లో ఉన్నది వాళ్ళే.
సేమ్ పర్సన్స్, ఎందుకంటే సీసీ కెమెరా ఫుటేజ్లలో అన్నీ రికార్డ్ అయినాయి. సేమ్ పిల్లలే. మోస్ట్లీ పిల్లలు కొంచెం కాలేజ్ పిల్లలు లెక్క అనిపిస్తూ ఉన్నది, లోకల్ పిల్లల లెక్కనే అనిపిస్తూ ఉన్నది. వాళ్ళ యొక్క పర్సనాలిటీని చూసిన తర్వాత వాళ్ళు చేసినటువంటి విధానం కావచ్చు, ఆ వెహికల్ని బట్టి కొంచెం చదువుకున్నటువంటి పిల్లలు, లోకల్ పిల్లలు లెక్కనే అనిపిస్తున్నారు. మేము త్వరలో డెఫినెట్గా డిటెక్ట్ చేయడం జరుగుతుంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.